YogaManjari TV YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక వారఫలాలు ఫిబ్రవరి 2వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ వరకు ఈ వార ఫలాలు తెలియజేయబడుతున్నాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం చవితి ఉపరి పంచమి ఆదివారం నుండి శుక్లపక్షమి ఏకాదశి శనివారం వరకు ఈ వార ఫలాలు తెలియజేయబడుతున్నాయి. ఈ వారం చంద్రుడు మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం నుంచి మొదలుకొని రేవతి, అశ్వని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, మిథున రాశి వరకు ఈ వారం చంద్ర సంచారం జరుగుతున్నది. మీనరాశిలో రాహువుతో, శుక్రుడితో, వృషభ రాశిలో గురువుతో సమాగం చెందుతూ మిథున రాశిలో కుజుడితో సమాగం చెందడానికి ఆయత్తమవుతున్నాడు. ఈ వారంలో మారుతున్నటువంటి గ్రహస్థితులు: 2వ తేదీ శ్రవణ నక్షత్రం 4వ పాదంలో రవి ప్రవేశం, పూర్వభాద్ర 2వ పాదంలో శని ప్రవేశం జరుగుతున్నది. 3వ తేదీ శ్రవణ నక్షత్రం 3వ పాదంలో బుధుని యొక్క ప్రవేశం కూడా జరుగుతున్నది. 4వ తేదీ ఈ వారంలో ప్రత్యేకంగా గురువు వక్రత్యాగం చెందుతున్నాడు వృషభ రాశిలో. 5వ తేదీ శ్రవణ నక్షత్రం 4వ పాదంలో బుధుని ప్రవేశం, ఉత్తరాభాద్ర 2వ పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం. 6వ తేదీ ధనిష్ట నక్షత్రం మొదటి పాదంలో రవి ప్రవేశం జరుగుతున్నది. ధనిష్ట కార్తీ ఈ వారం 6వ తేదీ జరగబోతున్నది. 7వ తేదీ ధనిష్ట నక్షత్రం మొదటి పాదంలో బుధుని యొక్క ప్రవేశం కూడా జరుగుతున్నది. ఈ వారంలో ప్రత్యేకంగా గురువు వక్రత్యాగం, రవి ధనిష్ట నక్షత్రం మొదటి పాదంలో ప్రవేశించడం జరుగుతున్నది. ఈ వారంలో చెప్పుకోదగ్గ పర్వాలు, ప్రత్యేకించినటువంటి పర్వ రోజులు: 2వ తేదీ శ్రీ పంచమి, మదన పంచమి, వసంత పంచమి అనే పేర్లతో ఆ రోజు ప్రత్యేకంగా ఉంది. 4వ తేదీ రథ సప్తమి, అలాగే సూర్య జయంతి, అభోజ్యార్కవ్రతం అని కూడా ఈరోజు ప్రత్యేకంగా చేస్తారు. ఈరోజు నర్మదా జయంతి ఉత్సవాలు జరపబడుతున్నాయి. 5వ తేదీ భీష్మాష్టమి, బుధాష్టమి అనే ప్రత్యేక పర్వాలు. 6వ తేదీ నందిని దేవి పూజ, కృత్తికా దీపం ప్రత్యేకంగా ఆ రోజు కృతికా నక్షత్రానికి సంబంధించి దేవాలయాల్లో ప్రత్యేకమైన దీపాలు వెలిగించడం అనేది ఆనవాయితీగా ఉంది. ధనిష్ట కార్తీ 7:50 6వ తేదీ రాబోతున్నది. 8వ తేదీ మతత్రయ ఏకాదశి, భీష్మ ఏకాదశి, తిలపద్మ వ్రతం అని ప్రత్యేకంగా చేయబడుతున్నది. వైధృత శ్రాద్ధం కూడా ఉంది. ఈరోజు భీష్మ పంచక వ్రతం అనేది కూడా ప్రత్యేకంగా జరపబడుతున్నది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి ప్రత్యేక పర్వాలు. ఈ వారం ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి: మేషరాశిలో ఎవరూ లేరు. వృషభ రాశిలో గురువు వక్రత్యాగం చెందబోతున్నాడు. మిథున రాశిలో కుజుడు వక్రగతిలో ఉన్నాడు. మిథున రాశిలో కేతువు, మకర రాశిలో రవి బుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర రాహుల యొక్క సంచారం ఈ వారంలో జరగబోతున్నది.